పల్లె పశు పోషకులందరికీ స్వాగతం అండి. ఈ వీడియోలో మనం చూపించేది వచ్చేసి షూస్ అండి. ఇవి మనకి గేదెలు చేసుకునే వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ అవుతాయో జస్ట్ ఒకసారి చూద్దాం. మనకి మామూలుగా అయితే మేజర్గా ఉదయాన్నే లెగంగానే మనం గేదెల దగ్గరికి వెళ్తాం కదా, అంతా పాసు పేడతో ఫుల్గా ఉంటుంది. మామూలుగా అయితే మనము చెప్పులు పప్పులు అటు ఇటు జారుతూ ఉంటాయి, కాలు నిండా పేడవుతూ ఉంటుంది. రొచ్చులు ఖచ్చితంగా మన కాలు అయితే తడవాల్సి ఉంటుంది. ఇది చాలా వరకు బెటర్గా ఉంటుందండి. మనం జస్ట్ చివరిలో షూ వదిలేసి కాలు ప్లెయిన్గా లైట్గా కడుక్కుంటే సరిపోతుంది. అదే మనం సో అలాగనే మనకు ఊర జస్ట్ కాలు తీసి కాలు ఒకటి లైట్గా కడుక్కుంటే సరిపోయిద్దండి. మామూలుగా అయితే బాగా పులిమిపోతాయి కదా మన కాళ్ళు. అలానే మనకి ఈవినింగ్ కూడా సేమ్ పాలు తీసేటప్పుడు ఆ పేడ రొచ్చు పాసులు మనకి బాగా హెల్ప్ అవుతుంది. షూస్ ఉంటే సోల్ మొత్తం అదే పైన ఆల్మోస్ట్ కవర్ అవుతుంది. అలానే మనకి దోళ్ళు పాలు ఇప్పేటప్పుడు బాగా గింజుకుంటూ ఉంటాయండి. చిన్న దోళ్ళు, పెద్ద దోళ్ళు, సంవత్సరం దోళ్ళు అయితే బాగా పెద్దగా పెరిగి మన కాళ్ళు తొక్కితే రక్తం అయితే రాదు, గాయాలు అయితే అవ్వవు, కానీ చాలా ఇబ్బంది, చాలా ప్రెజర్ అయితే ఉంటుందండి. ఒక్కోసారి బర్రెలు కూడా తొక్కుతాయి మనల్ని. బర్రెలు తొక్కితే ఇంకా ఆల్మోస్ట్ ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు మనం పెయిన్ రైతులందరూ. ఆ టైంలో కూడా మనకి ప్రెజర్ పడింది తప్పితే ఈ షూస్ వేసుకుంటే గాయాలు అవడం కానీ మనకి ఏముండదు, ఒక సెకండ్స్లో మళ్ళీ నార్మల్ అయిపోద్ది. జస్ట్ ప్రెజర్ పడినట్టు ఉంటుంది అంతే తప్ప గాయం కానీ ఒత్తిడి కానీ చాలా అబ్జర్వ్ చేయొచ్చు మీరు డిఫరెన్స్. సో అదొక రెండో విషయం. మూడో విషయం వచ్చేసి నేను గడ్డికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఈ షూస్ వేసుకుంటానండి. ఎందుకంటే ఏదైనా కొయ్యలు బొయ్యలు మనం చూసి చూసి అడుగులేయాలి. మామూలుగా చెప్పులు వేసుకొచ్చుకుంటే ఏంటంటే అటు జారడం ఇటు జారడం, జనరల్ గడ్డి చేయాలంటే కొద్దిగా అటు ఇటు తడిగా ఉంటాయి. సో తడిలో ఉన్నా కానీ పొడిలో ఉన్నా కానీ ఈ షూస్ వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. తక్కువ దిగబడుతుంది, తక్కువ శాతం ఎప్పుడన్నా ఒకటి అర దిగబడుతుంది వీటికి కూడా. మనం ఏంటంటే ఇంకా మైండ్లో కొయ్యలు బొయ్యలు ఏమి లేవు అనుకోకుండా ఫ్రాంక్గా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు కాన్ఫిడెంట్గా. నెక్స్ట్ ఎప్పుడన్నా మనం బురదలో గేదెలను కడిగేటప్పుడు కాలువల్లో, పెద్ద పెద్ద వాగుల్లో, చెరువుల్లో కడిగేటప్పుడు ఏంటంటే మన షూస్ అందులో దిగబడతా ఉంటాయి. దిగబడి మామూలుగా చెప్పులు అయితే దిగబడి మళ్ళీ వెనక్కి తిరిగి కూడా రావు, తెగి వస్తాయి, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. ఏది చేలో మామూలుగా చేలో అయినా కానీ తెగుతాయి ఊరకన అటుపోయి ఇటుపోయి వర్షాకాలంలో కస్సు కిస్సు అనుకుంటా. సో అలాంటి టైంలో ఏంటంటే మనకి కాలంలో ఉన్నా కానీ బురదలో ఉన్నా కానీ మనకు ఆ 3/4 కాలంతా అందులో ఉంటుంది కాబట్టి సో కాలుతో లేపుకొని మనం బయటికి రావచ్చు. సో ఇది ఒక ఉపయోగాలు. ఇంకా ఇందులో ఉన్న బ్యాడ్ లక్ బ్యాడ్ ఏంటంటే మనకు వర్షాకాలంలో ఇట్లా గేదెలు మేపడానికి వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ పొలాలు అన్నీ ఫిల్ అయ్యి ఉంటాయి. 2-3 రోజులకు ఒకసారి వర్షం పడుతూనే ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే ఇందులో ఖచ్చితంగా నీళ్లు, ఎందుకంటే నేల మీద నడుస్తూ ఉంటాం కదా, ఒక చోట నీళ్లు జారుతూనే ఉంటాయి షూస్లోకి, కంటిన్యూస్గా తడుతూ ఉండా మనకి కాళ్ళు పాస్తూ ఉంటాయి. ఇందులో ఇంకేదన్నా ఇంకేదన్నా డిసడ్వాంటేజ్ ఏమన్నా, నిరుపయోగం ఏమన్నా ఉంటే కామెంట్ చేయగలరు. ఇంకా ఉపయోగాలు ఏమన్నా ఎక్సెస్ ఉన్నా కామెంట్ చేయగలరు. మూడు రకాలైన మేజర్గా గేదెల దగ్గర మనం పనిచేసేటప్పుడు ఒకటి, రెండో వచ్చేసి మనం దూడలు ఇప్పాలంటే చాలా చాలా హెల్ప్ అవుతుంది, మన కాళ్ళు ఇబ్బందులు పడకుండా, గాయాలు అయితే అవ్వవు కానీ ఇబ్బంది అయితే పడతాం. మూడోది వచ్చేసి మనం పొలంలో ఉన్న ప్రతి వర్క్ అండ్ కానీ నీళ్ళల్లో దిగినప్పుడు అంటే గేదెలు కడిగే దగ్గర కానీ బురదలో చెరువుల్లో ఉపయోగపడుతుంది చాలా వరకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please comment and like, subscribe my channel. Thank you అండి, thank you one and all. ఈ షూస్ మార్కెట్లో దొరుకుతాయండి. మామూలుగా చెప్పుల షాప్లో తాపీ పనులు, తాపీ మిస్త్రీలు ఎక్కువ వాడతారు. నేనైతే దాదాపు 1.5 ఇయర్ నుంచి వాడుతున్నాను. సో సోల్ కూడా ఇంకా గట్టిగానే ఉంది, దిగబట్టం కూడా చాలా తక్కువ అండి. ఇంకా ఈ నాకు పని చేస్తాయి. తెగింది, వన్ సైడ్ కట్ అయింది, లేదంటే ఇంకా రెండు షూస్ బాగానే ఉండే. సో ఈ బయట ఎక్కడైనా షాపులో దొరుకుతాయి. Thank you అండి, thank you one and all.